మే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మహాసంగ్రామంలో ఇప్పటి వరకు వచ్చిన అంచనాల ప్రకారం, తెలుగుదేశం పార్టీ లెక్కల ప్రకారం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అంటే ఎన్డీఏ కూటమి ముందంజలో ఉందని చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. ఒక పాజిటివ్ ట్రెండ్ స్పష్టంగా రాష్ట్రం అంతా కనపడుతోంది. చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, అట్లాగే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మీద కూడా పూర్తిగా ఒక నమ్మకంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల్ని, అవినీతిని అంతమొందించాలా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దమనకాండను ఆపాలా, అభివృద్ధి అనే పదాన్ని ఎక్కడా కూడా లేకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా బంగాళాఖాతంలో కలిపేయాలా అనే ఒక కృత నిశ్చయంతో, ఒక మహా ఆశయంతో ఈ రాష్ట్రాన్ని ఒక పది నుంచి పదిహేనేళ్ల పాటు వెనక్కి నెట్టిన ఈ వైసీపీ పరిపాలనను ఇప్పటికైనా కూకటి వేలతో పెకిలించకపోతే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందనే ఒక ఆవేదనలో వయసుతో సంబంధం లేకుండా, జెండర్తో సంబంధం లేకుండా పూర్తిగా అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు పూర్తిగా ఏకపక్షంగా ఈరోజు రాష్ట్రం అంతా మే పదమూడవ తేదీన పూర్తిగా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేశారనేది ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్పదలుచుకుంటున్నాం. మాకున్న రిపోర్టుల ప్రకారం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి వస్తున్న అభిప్రాయ సేకరణ ప్రకారం, వివిధ వర్గాల నుంచి మేము కనుక్కుంటున్న సమాచారం ప్రకారం, వివిధ నియోజకవర్గాల నుంచి మాకు అందిన సమాచారం బట్టి నూట ఎనిమిది నుంచి నూట ఇరవై పైన నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి విజయదుందుబి మోగిస్తోంది. ఇది వాస్తవం. వైసీపీ ప్రభుత్వాన్ని చాప చుట్టి బంగాళాఖాతంలో కలిపేస్తున్నారు. అట్లాగే ఈ ఉమ్మడి కడప జిల్లాలో కూడా ఐదు సీట్లలో తెలుగుదేశం పార్టీ విజయదుందుబి మోగిస్తోంది. దాంట్లో రాజంపేట కూడా ఉంది. మాకు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం రాజంపేటలో పదివేలకు పైగా మెజార్టీలో శ్రీ సుగవాసి సుబ్రహ్మణ్యం గారు విజయదుందుబి మోగిస్తున్నారు. ఎవరెన్ని లెక్కలు కట్టినా, ఎవరెన్ని మాట్లాడినా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేసిన మహిళలు కావచ్చు, చదువుకున్న వారు కావచ్చు, రైతులు కావచ్చు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో అక్కడున్న కూటమి అభ్యర్థికే ఓటేశారనే దాంట్లో ఎలాంటి సందేహము లేదు. ఇది నా మాటే కాదు, విలేకరుల నుంచి, రకరకాల చదువుకున్న వ్యక్తుల నుంచి, రకరకాల మహిళా వర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి కూడా వచ్చిన సమాచారమే ఇది. రాజంపేట టౌన్ పూర్తిగా పసుమయమైంది. వైసీపీ అభ్యర్థి నివాసం ఉంటున్న రాజంపేట రూరల్ మండలమే పదివేలకు పైన మెజారిటీ టీడీపీకి వస్తుందని వివిధ వర్గాల నుంచి వస్తున్న సమాచారం బట్టి ఒక్కసారి మీరందరూ చూస్తే ఎంతటి వ్యతిరేకత వైసీపీ అభ్యర్థి మీద ఉందో, ఎంతటి వ్యతిరేకత ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఉందో ఒక్కసారి మీరందరూ గమనించాలి. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఇవ్వనప్పుడు ఏమాత్రం పట్టించుకోకుండా, కనీసం ప్రజలకు మద్దతు తెలపకుండా, తన నిరసన కూడా వ్యక్తం చేయకుండా వైసీపీ నాయకత్వం పూర్తిగా విఫలమైన నేపథ్యంలో వీళ్ళకు బుద్ధి చెప్పాలా, వీళ్ళు రాజకీయానికి అనర్హులు, రాజకీయాల్లో ఉంటూ ప్రజలను వెన్నుపోటు పొడుస్తున్నారనే ఒక భావన ప్రజల్లో పూర్తిగా ఉంది. అట్లాగే మెడికల్ కాలేజీ విషయంలో కూడా మనకు న్యాయంగా రావాల్సిన మెడికల్ కాలేజీని మదనపల్లికి తీసుకుపోయినప్పుడు కూడా ఏమాత్రం పట్టించుకున్న దాఖలాలు లేదు. ఈ రెండు పాయింట్లే ఈరోజు రాజంపేట టౌన్ పూర్తిగా పసుపు అవడానికి కారణం. రెండవది, గత నెల ఇరవై నాలుగు తేదీన మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రాజంపేటకు వచ్చినప్పుడు మన రాజంపేట వాసుల చిరకాల కోరికైన అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని ఇక్కడే స్థాపిస్తాం, ఇక్కడే నెలకొల్పుతాం, మమ్మల్ని గెలిపించండి అనే ఆయన అభ్యర్థనలోనే ఈరోజు వేలాది ఓట్ల మెజారిటీ ఈరోజు రాజంపేట టౌన్లో ఉందని దానికి పూర్తిగా మద్దతిస్తున్న ప్రజలను చూస్తే అర్థమవుతుంది. అట్లాగే రాజంపేట రూరల్ అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయినప్పుడు ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి, ఎవరం కాదనం. విపరీతమైన వానలు పడటం వల్ల, రకరకాల కారణాల వల్ల పించా డ్యాం తెగిపోయి ఆ నీరంతా అన్నమయ్య డ్యాం మీద పడి అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి ఇంతమంది ప్రాణాలు పోయినప్పుడు, పూర్తిగా నాలుగు వందల మంది ఇల్లు లేక నిర్వాసితులైనప్పుడు, వాళ్ళ భూములు కోల్పోయినప్పుడు ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్య వైఖరి అవలంబించిన కారణంగా ఈరోజు రాజంపేట రూరల్ మండలం పూర్తిగా పశుమయమైంది.
ఈ రాజంపేట మండలం ఒక్క మండలంలోనే ఈరోజు పదిహేను వేల ఓట్లకు పైగా మెజారిటీ అని ఈరోజు ప్రతి వర్గం గారు వర్గం వారు మాట్లాడుతున్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. అట్లాగే సుండుపల్లి ప్రాంతం, నందలూరు, ఇట్లా సిద్ధవటం, ఇట్లా రకరకాల మండలాల నుంచి తెలుగుదేశం పార్టీకి పాజిటివ్గా మాట్లాడుతున్నారు. ఇవన్నీ క్రోడీకరించుకుని నేను ఇప్పుడు ఒక్క విషయం మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇదే విషయం జూన్ నాలుగో తేదీ కూడా కౌంటింగ్ అయినా ఐదు గంటలకైనా అర్థమవుతుంది అందరికీ. సుగువా సుబ్రహ్మణ్యం గారు పది నుంచి పదిహేను వేల ఓట్లకు పైగా మెజారిటీతో రాజంపేటలో గెలవబోతున్నారు. ఇది సత్యం. అట్లాగే బీజేపీ అభ్యర్థి శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇరవై ఐదు వేలకు పైగా మెజారిటీలో రాజంపేటలో ఉన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ బీజేపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా ఎక్కువ ఓట్లు పడ్డాయి. దానికి కారణం ఇప్పుడున్న ఎంపీ మీద ఉన్న వ్యతిరేకతే. అది జిల్లా కేంద్రం కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, అన్నమయ్య డ్యాం కొట్టుకుపోవడం కావచ్చు, రకరకాల సమస్యల మీద ఎంపీ గారి నిర్లక్ష్య వైఖరి కావచ్చు, పూర్తిగా కిరణ్ కుమార్ రెడ్డి గారికి అవన్నీ కూడా దోహదపడ్డాయడంలో ఎలాంటి సందేహం లేదు. రెండవది, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ రాజంపేట ప్రాంతానికి ఎన్నో రకాలుగా ఆదుకున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో అయితేనేమి, రకరకాల అభివృద్ధి పనుల విషయంలో అయితేనేమి పూర్తిగా ఆయన ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఆ రోజుల్లో మనకెంతో మేలు చేశారని కరుడు కట్టిన వైసీపీ వాదులు కూడా, కరుడు కట్టిన వైసీపీ ఆ బ్రాండెడ్ పీపుల్ కూడా ఈరోజు కమలం గుర్తు మీద ఓటేశారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద ఉన్న ఆప్యాయత, అనురాగం ఏ స్థాయిలో ఉందో. ప్రతి నియోజకవర్గంలోనూ ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఈ విషయం మీకు నాలుగో తేదీ అర్థమవుతుంది. కాబట్టి నేను ఒక్కడే చెప్పదలుచుకున్నా, బీజేపీ అభ్యర్థిగా నిలబ నిలబడిన శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు కనీసం లక్ష ఓట్లకు పైగా మెజారిటీతో గెలుపు సాధిస్తారని మాకు విశ్వసనీయ సమాచారం. ఏడు నియోజకవర్గాల నుంచి అందుతున్న సమాచారం ఇది. అట్లాగే కోడూరుకు కోడూరు కావచ్చు, రాయచోటి, మరి ముఖ్యంగా రాయచోటి, పీలేరు, మదనపల్లి, ఎక్కడ చూసినా మనం గెలుపాట్లో ఉన్నాం. కనీసం నాలుగు నుంచి ఆరు స్థానాలు అన్నమయ్య జిల్లాలో గెలవబోతున్నాం. ఎవరైనా చర్చకి రా వస్తే నేను డిబేట్ చేయడానికి సిద్ధం. ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ టీడీపీ మీద అభిమానంతో, ఆప్యాయతతో ఓట్లేశారు. ఇది స్పష్టంగా పీలేరు నుంచి రాజంపేట, కోడూరు వరకు స్పష్టంగా ఇది కనపడింది.
ఇది అన్ని వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అన్ని రకాల ఇంటర్నల్ సర్వేస్ ద్వారా, రకరకాల వ్యక్తుల ద్వారా అందుతున్న సమాచారమే ఇది. కాబట్టి నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం. ఈరోజు వైసీపీ వారు ప్రతి బూతులోనూ గొడవ చేయడానికి సిద్ధపడ్డారు. ప్రతి పోలింగ్ బూత్లోనూ గొడవ పెట్టుకున్నారు. నా నేనే ప్రత్యక్ష సాక్షిని. తెలుగుదేశం జనరల్ ఏజెంట్గా నేను నెల్లూరు మండలంలో తిరిగితే ప్రతి పోలింగ్ బూత్లోనూ వాళ్ళు అరాచకాలు చేయడానికి సిద్ధపడ్డారు. ఎట్లో ఒకట ఒక దొంగ ఓటు వేసుకోవడము, లేకపోతే మిగిలిన ఓట్లు మేము గుద్దుకోవాలని మాట్లాడడము, లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బెదిరించడము, పూర్తిగా దౌర్జన్యానికి దిగినారు. నేనే ప్రత్యక్ష సాక్షిని. సిద్ధవటం నుంచి వీరబల్లి వరకు ప్రతి దగ్గర ప్రతి పోలింగ్ బూత్లోనూ వాళ్ళు దౌర్జన్యానికి దిగిన మాట వాస్తవం. ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టారు. ప్రతి బూత్లో భయభ్రాంతులు గురి చేశారు అందరినీ కూడా. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడా సమయ సమన్వయం కోల్పోలా. చాలా నింపాదిగా నెమ్మదిగా ప్రయత్నం చేశారు, ఉండడానికి ప్రయత్నం చేశారు. చాలా ఎందుకంటే చాలా స్పష్టమైన వైఖరితో ఓటర్ ఉన్నప్పుడు, ఓట్లన్నీ టీడీపీకి పడుతున్నప్పుడు తెలుగుదేశానికి గలాట చేయాల్సిన అవసరమే లేదు. ఎవరికైతే ఓట్లు రావో వాళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతారు, ఎవరికైతే ఓట్లు రావో వాళ్ళు రిగ్గింగ్ చేయాలని ట్రై చేస్తారు, ఎవరికైతే ఓట్లు పడవో వాళ్ళు దౌర్జన్యానికి ముందుకు వస్తారు. ఈరోజు రాష్ట్రం అంతా జరుగుతున్నది అదే. నిన్న చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నాని గారి మీద కానీ, లేదంటే తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద కానీ, అట్లాగే మాచర్లలో బ్రహ్మానంద రెడ్డి బ్రహ్మానంద రెడ్డి మీద కానీ, ఇట్లా రకరకాలుగా సత్తెనపల్లిలో అరవింద బాబు ఇంటి మీద కానీ పూర్తిగా ఈరోజు ఎక్కడ చూసినా విశాఖపట్నం, విజయనగరం నుంచి కడప దాకా ఎక్కడ చూసినా వైసీపీ గూండాలు యథేచ్ఛగా స్వైర విహారం చేస్తున్నారంటే ఏ స్థాయిలో పోలీస్ యంత్రాంగం వాళ్ళకి సపోర్ట్ ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. నిన్న పోలింగ్ రోజున కూడా పోలీసు వారు పూర్తిగా వైసీపీ పార్టీకే సహకరించారు. ఇది నగ్న సత్యం. ఇది నేను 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 చెప్తున్నా, ఈరోజు వైసీపీ వారికే సహకరించారు పోలీసు వారంతా. ఈరోజు స్వేచ్ఛగా స్వైర విహారం జరుగుతోంది. మొత్తం రాష్ట్రం అంతా వైసీపీ గూండాల గూండాల స్వైర విహారం. టీడీపీ నాయకులను మట్టు పెట్టాలా, అవసరమైతే అభ్యర్థులను చంపేయాలా, పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని భయభ్రాంతికి గురి చేయాలా. దీనికి కారణం ఒకటే, కౌంటింగ్కి రాకుండా వైసీపీ నాయకులను అడ్డుకోవాలనే ఒక వ్యయ ప్రయ ఒక ఒక వ్యర్థ ప్రయత్నం. నేను చెప్తున్నా, ఈరోజు వ్యర్థ ప్రయత్నానికి ఒడిగట్టారు.
పూర్తిగా రాష్ట్రమంతా రాష్ట్రమంతా మీరు ఒక్కసారి మన పక్కనున్న కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలో కూడా, పుల్లంపేటలో అయితే ఈవీఎంలు ధ్వంసం చేస్తున్నారు. పూర్తిగా ఏజెంట్లనే బయటికి లాగే పరిస్థితి, వాళ్ళ భార్యలను బిడ్డలను కూడా కొడుతున్నారు, హింసిస్తున్నారు. ఈ రోజు కూడా దమనకాండ జరుగుతోంది. ఎక్కడ కూడా పోలీస్ ప్రొటెక్షన్ లేదు తెలుగుదేశం పార్టీ వారికి. ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి? ఇదేనా పరిపాలన? ఆఖరికి ఈరోజు భారత ఎలక్షన్ సంఘం, election commission, central election commission ఈరోజు తాకీదులు పంపించింది చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి, అట్లాగే డీజీపీ గుప్తా గారికి ఈరోజు తాకీదులు పంపించింది. ఇంత ఘోరంగా అరాచకంగా ఆంధ్రప్రదేశ్లో గొడవలు జరుగుతుంటే మీరేం చేస్తున్నారు? ఎందుకు మీరు ఈ అల్లర్లను కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎక్కడ ప్రాబ్లం ఉంది? మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. క్రితం సారి జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన పోయినప్పుడే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్న ఈ మాట, క్రితం సారి ఆయన విదేశీ పర్యటన పోయినప్పుడే చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు విదేశీ పర్యటన పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పదిహేను రోజుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులను, కార్యకర్తలను మట్టు పెట్టే ప్రయత్నం జరుగుతోంది. వాళ్ళ పూర్తిగా భయభ్రాంతులు గురి చేసి కౌంటింగ్ ఆపాలా, కౌంటింగ్ రానికూడదు, పూర్తిగా మా కనుసనలో కౌంటింగ్ జరిగితే మేము గెలుస్తాం, లేదంటే మేము ఓడిపోతామనే ఒక ఒక దురాశతో ఉన్నారు. భయం, ఓడిపోతామనే భయం, ఎదుటివాడిని ఎలాగైనా ఇబ్బంది పెట్టి గెలవాలనే ఒక తాపత్రయం. ఇది జరిగే పని కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి యాభై లక్షల మంది సైనికులు ఉన్నారు. ప్రతి ఊర్లో మంచి క్యాడర్ ఉంది. ఎక్కడ చూసినా దేనికైనా తెగించి పోరాడే నాయకులు ఉన్నారు. ఈ పార్టీని కానీ ఈ నాయకులు కానీ ఇబ్బంది పెట్టడం మీ తాత ముత్తాతల వల్ల కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. పోలింగ్ పోలింగ్ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు చేసిన దౌర్జన్యాలు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మీరు అనుకుంటున్నారు కేవలం ఓట్లేశారు ఇంకా మమ్మల్ని ఏం చేస్తారులని. ఈ రాష్ట్రం నుంచి శ్రీలంకలో ఏం జరిగింది? రోడ్ల మీద మంత్రులను, ప్రధానమంత్రిని తరిమి తరిమి కొట్టారు. ఆ పరిస్థితి మీరు దయచేసి తెచ్చుకోవద్దు. ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ తీర్పిచ్చినా దాన్ని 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 ఆచరి దాన్ని నమ్మండి, దాన్ని ఆచరించండి, దానికి ఒబే చేయండి. క్రితం సారి ఎనభై ఎనభై పాయింట్ రెండు పర్సెంట్ పోలింగ్ అయినప్పుడు మీరు నూట నూట యాభై ఒక్క సీట్లు గెలిచారు. అంటే పోలింగ్ ఎంత ఎక్కువ జరిగితే అంత ప్రతిపక్షానికి ఓట్లు ఎక్కువ వస్తాయనేది మేధావుల అంచనా. ఈసారి ఎనభై ఒకటి పాయింట్ ఆరు శాతం పోలింగ్ జరిగింది. దీని అర్థం ఏంటి?
మేము నూట ఇరవై సీట్లకు పైగా వస్తాయంటున్నాం. నూట యాభై ఒక్క దా నూట యాభై ఒక్క సీట్లు దాటి వచ్చినా అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఓటింగ్ శాతం ప్రబలంగా ఉంది, క్రితం సారి కన్నా ఇప్పుడు పెరిగింది. ఈ ప్రభుత్వం నాశనంగా పోవాలా, ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించాలనే ఒక కృత నిశ్చయంతోనే ప్రజలంతా పోలింగ్ బూత్కి వచ్చారు. కాబట్టి ఇది నూట యాభై ఒక్క సీట్లకు దాటి వచ్చిన కూటమి అభ్యర్థులు దాంట్లో ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తూ రాజంపేటలో నాయకులందరికీ కూడా విన విన్నవిస్తున్నాం. కేవలం హత్యా రాజకీయాలతో, దమనకాండతో మీరు రాజకీయాన్ని శాసించలేరు. ప్రజల మనసుల్లో ఉంటేనే మీరు రాజకీయంగా ఎదుగుతారు, కానీ రౌడీ రాజకీయాలతో మీరు ఏమీ చేయలేరు. మీ రౌడీ రాజకీయాలకు భయపడేవాడు లేడు ఇక్కడ. మేము తలుచుకుంటే దేనికైనా సిద్ధం, కానీ ప్రజాస్వామ్య స్ఫూర్తి అనేది ఒకటి ఉండాలి. దాన్ని దాన్ని మనసులో పెట్టుకునే ముందుకెళ్తున్నాం. మే పదమూడవ తేదీ కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తితోనే ముందుకెళ్ళాం. కౌంటింగ్ జూన్ నాలుగో తేదీ కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తితోనే ముందుకు పోతాం. నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల తర్వాత ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది ఏ పార్టీ విజయం సాధిస్తుందో. కాబట్టి ప్రజలు ఇచ్చిన తీర్పుకు అందరూ కూడా ఒబే చేయాలా, దానికి అందరూ కూడా కంకణబద్దులే ఉండాలని కూడా మరొక్కసారి వైకాపా ప్రభుత్వానికి, వైకాపా నాయకులు కూడా మరొక్కసారి నేను హెచ్చరిస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా సమన్వయం పాటించండి, జాగ్రత్తగా ఉండండి. జూన్ నాలుగో తేదీ వరకు ఎన్ని ఇబ్బందులైనా పెడతారు, అవన్నీ కూడా తట్టుకొని సహించండి. జూన్ నాలుగు తర్వాత మనకు గోల్డెన్ టైం ఒకటి స్టార్ట్ అవుతుంది. ఐదు సంవత్సరాలు పూర్తిగా వైసీపీ నాయకత్వం కూకటి వేలతో పెకిలించబడుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అప్పుడు అప్పుడు మాట్లాడండి, ఇప్పుడు కాదు మాట్లాడేది తెలుగు వైసీపీ నాయకులందరూ. ఈరోజు పూర్తిగా పోలీసు వారినంతా మీ చెప్పు చేతుల్లో పెట్టుకుని మాట్లాడుతున్నారు. జూన్ నాలుగు తర్వాత మాట్లాడదాం. ఆ రోజు కానీ మీరు నిజంగా ఏ మాటలు మాట్లాడితే, ఇదే దౌర్జన్యం కొనసాగిస్తే అప్పుడు మీరు గొప్పవాళ్ళే. ఆ రోజు వరకు మేము వెయిట్ చేస్తూనే ఉంటాం. మేమేమి వెనక్కి పోయేవాళ్ళం కాదు, కానీ ప్రజాస్వామ్యానికి కంకణ బద్దులై ఉంటాం. జూన్ నాలుగో తేదీ ఐదు గంటల తర్వాతే ప్రతి వాటికి రిటాలియేషన్ ఉంటుంది. అంతవరకు వెయిట్ చేయండి అని కూడా మరొక్కసారి అందరికీ సవినయంగా మనవి చేస్తూ, గలాటాలు కానీ అల్లర్లు కానీ దేనికి ఆన్సర్ కాదు. ప్రజాస్వామ్యంగా ముందుకు పోదాం. అందరికి కూడా నేను విన్నవిస్తున్నా, ప్రజాస్వామ్యంగా ముందుకు పోదాం. ఈ రాష్ట్రంలోని అన్ని పార్టీలు కూడా నేను ఒక్కడే తెలియజేస్తున్నా, ప్రజాస్వామ్యంగా ముందుకు పోదాం. ఓటరు ఎవరికి ఓటేసినా దాన్ని హుందాగా స్వీకరించి ఈ రాష్ట్రానికి పరి మంచి పరిపాలన అందించాలని మరొక్కసారి అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై టీడీపీ, జై ఎన్డీఏ.